అది సంగతి. అల్లరి చేస్తే వద్దురా అంటారు, చేయకపోతే మనం లేకుండా రాధతో చెప్తారు. అసలు మనం అల్లరి చేస్తేనే వాళ్ళకి చాలా ఇష్టం అని నాకు అవమానం. ఎందుకంటే వాళ్ళ బావిగాడి అమ్మ వస్తుందా, అబ్బా మా వాడి అల్లరి ఎక్కువండి అంటుందా. అమ్మేమో అయ్యో మా బుడుగు అల్లరి చూడలేదు మీరు అంటుంది. అంతెందుకు, ఓసారి చుట్టాలు వచ్చారు కదా బోల్డు మంది, బామ్మ రాధా అందరూ నేను బాగా అల్లరి చేస్తానని చెప్పేశారు. వాళ్ళ ముగుడేమో ఏదమ్మా బుడుగు కొంచెం అల్లరి చేయి చూద్దాం అన్నాడు. అందరూ నా చుట్టూరా కూర్చుని అల్లరి చెయ్యి అల్లరి చెయ్యి అని ఒకటే అల్లరి చేశారులే. ఎలా చెప్పు, ఎంత గొప్ప అల్లరివాడికైనా కష్టం కదా, సిగ్గేస్తుంది కదా. సిగ్గంటే నాకు తెలియదనుకో, కానీ వేస్తుందట. అప్పుడు నాకు చాలా బోల్డు సిగ్గేసింది. నేను చెయ్యను పో అన్నాను. నాన్నకి కోపం వచ్చేసింది. చెప్పినట్టు విని అల్లరి చెయ్యి అని గట్టిగా అరిచాడు. నేను చెయ్యను పో అన్నాను. చిన్నపిల్లలు అని జాలి కూడా లేదు కదా, ఉట్టి అల్లరి వెధవమ్మ, చెప్పిన మాట విండు అంది బామ్మ. అంతలోకే 10 బండి వాళ్ళు బోళ్ళు పెట్టెలు పరుపులు తెచ్చి పెట్టేశారు. బోళ్ళు లావుపాటి చుట్టాల పిన్నిగారులు, వాళ్ళ 3 వాళ్ళ మొగుళ్ళు, రెండు రెండు జళ్ళ సీతలు, వాళ్ళ కేసు చూసి నవ్వుతున్న 3 బాబాయిలు, 2 బామ్మలు, 5 సి గానపెసునాంబలు, ఒక బుడుగు లోపలికి వచ్చేశాయి. సుబ్బులు అన్నాయి బామ్మలు. సూరమ్మ బామ్మ అన్నాయి గుండున్న పిన్నిగారి మొగుళ్ళు. గుండు మొగుళ్ళదిలే. బామ్మ, రాధ, గోపాలం, చుట్టాలు అందరూ హడ్డిల్లిపోయారు. సుబ్బులెవరు, సూరమ్మ ఎవరు, బామ్మ ఎవరు, పిన్నెవరు అన్నాడు గోపాలం ఆశ్చర్యపడిపోయేసి. ఎవరండి మీరు అంది బామ్మ. ఇది సుబ్బారాయుడు గారి ఇల్లు కాదా అండి అన్నాయి చుట్టాల బామ్మలు. అబ్బే, అది పక్క వీధిలో రండి, కొత్తగా దిగారు వాళ్ళేనా అంది బామ్మ. అవునండి, ఈ ఇల్లేనని చెప్పారే అన్నాయి చుట్టాల బామ్మలు. ఎవరో తప్పు చెప్పారు అన్నాడు నాన్న. ఎవరేమిటి, అదిగో ఆ పిల్లాడే, ఇందాక వీధి చివర కొట్టు దగ్గర కనపడి మా ఇల్లే రండి రండి అని చెప్పి పరిగెట్టుకు వచ్చేశాడు మీ ఇంట్లోకి. సరే కదా అని మేము ఇక్కడికి వచ్చి సామాన్ తెప్పించేసాము అన్నాయి బామ్మలు. అవును ఆ పిల్లాడే అన్నాయి సీతలు, బాబాయిలు, బుడుగులు, గానపెసునాంబలును. అప్పుడేమో అందరూ నా కేసు చూశారు. భలే భయం వేసిందనుకో, కానీ పాపం అంతలోకే నవ్వేశారు.
హహహహ అని. హారి బడవా అంది బామ్మ. అమ్మ కూడా గట్టిగా నవ్వేసి ముద్దు పెట్టేసుకుంది. నేను అల్లరి చేస్తే అమ్మ అస్తమానం నవ్వదు కదా. నేను అలా వెళ్ళి దాక్కున్నాక నవ్వుతుంది. నవ్వితే అమ్మ ఎంతో బాగుంటుంది. నాన్నకన్నా, బాబాయ్ కన్నా, సీత కన్నా, సీగాన పెసుగునాంబ కన్నా, లావుపాటి పక్కింటి పిన్నిగారి కన్నా, నాకన్నా బాగుంటుంది. ఏ అప్పుడు బామ్మ లేచి బోళ్ళు ఇంత పెద్ద డేగిసా నిండా కాఫీ చేసి అందరికీ పంచిపెట్టింది. డబ్బులు వాడి దగ్గర పుచ్చుకో అన్నాడు నాన్న. అవును, రేపు భోగి పండక్కి డబ్బు సంపాదిస్తాడుగా అంది అమ్మ. సంపాదించటం అంటే మనకి తెలియదు, కానీ భోగి పండక్కి దమ్మిడీలు కాణీలు ఏరి దాచుకోవటం సంపాదించటం అని నాన్న చెప్పాడు. బామ్మకి అమ్మకి ముద్దిచ్చి కాణీ తీసుకోవడం కూడా సంపాదించటమేనట. బీచ్లో సీతలకేసి చూసి బాబాయిలకి ఈల వేసి పెట్టి, ఏ పిల్ల అని పిలిచిపెట్టి బాబాయిలందరి దగ్గర పదనాలు తీసుకోవడం కూడా సంపాదించడమేనట. కానీ పండగే బెస్టు, పిల్లలకి డబ్బులు వస్తాయి. పండగంటే అవి చాలా రకాలు. బాబాయికి సీత కనిపిస్తే ఓ పండగట, నవ్వితే రెండు పండగలు. ఆఫీసులో విగ్గులేని యముడు ఊరెళ్తే నాన్నకి పండగ. లావుపాటి పక్కింటి పిన్ని గారు కాసేపు సినిమాకి వెళ్తే వాళ్ళ మొగుడికి పండగట. ఇలా అని నాన్న చెప్పాడులే. అప్పుడు అమ్మకి కోపం వచ్చింది కూడాను. కానీ అన్నింటిలోకి భోగి పండుగ బెస్ట్ అనుకో. అయినా ఈ కాలంలో బాగుండటం లేదట. భోగిపళ్ళలో కల్తీ ఎక్కువ అయిపోయిందని మొన్న బాచిగాడు అన్నాడు. కల్తీ అంటే పాలలో నీళ్లు కలపడం అట. లేకపోతే నాన్న ఆలస్యంగా వచ్చి అమ్మకి కొంచెం అబద్ధం చెప్పడం అంట. ఇప్పుడు రేగిపళ్ళు దమ్మిడీలు కలిపితే భోగిపళ్ళే కదా. కానీ ఇప్పుడు దమ్మిడీల కన్నా రేగిపళ్ళే ఎక్కువ కలిపేస్తున్నారట. దమ్మిడీలు కాణీలు అయిపోయాయి కదా, ఇప్పుడు నయా పైసలు. ఇవి చాలా ఖరీదని నాన్న చెప్పాడులే. అందుకని బోల్డు రేగిపళ్ళు ఒకటో మూడో నయా పైసలు వేస్తున్నారు. ఇలా చేస్తే చిన్నపిల్లల పాపం డబ్బు ఎలా సంపాదిస్తారు? అందుకని ఈ పండక్కి ఎక్కువ నయా పైసలు వేసి కొంచెం రేగిపళ్ళు వేయాలి అందరూ. మేస్టర్లతో వేగడం. అబ్బబ్బా, ఈ మేస్టర్లు అని ఉంటాయే, వాటితో వేగలేకపోతున్నానురా. చాలా కొంచెం కష్టం అన్నమాట. వేగలేకపోతుండటం అంటే ఓసారేమో అమ్మ సినిమాకి వెళ్ళిందని బామ్మ గుళ్ళోకి వెళ్ళింది కదా. అప్పుడు మా గోపాలం వంట చేశాడు కదా. అప్పుడేమో కంద ముక్కలు వంకాయలు కలిపి వేయించాడా. పాపం వంకాయేమో చప్పున వేగిపోయింది, కంద వేగలేదుట. అందుకనేమో వంకాయేమో అబ్బా కందా కంద నీతో నేను వేగలేక చస్తున్నాను అందట. అప్పుడేమో కంద మా నాన్న కేసు చూసి, కాదులే వీడు చూడు నన్ను ఊరికే వేపుకు తినేస్తున్నాడు అందట. ఇలా అని నాన్న చెప్పాడు. నాన్న ఏం చెప్పినా మళ్ళీ అవి మనం చెప్తే ఆయాసం వస్తుంది, నవ్వు కూడా రాదు. కానీ నాన్న ఏం చెప్పినా అమ్మకి నవ్వు వస్తుంది. మనం చూడనప్పుడు ఉత్తినే నాన్నని చూసినా అమ్మకి నవ్వు వస్తుంది. అమ్మ పాపం మంచిదనుకో. ఇప్పుడు ఈ మేస్టర్లు అలాగన్నమాట. మాస్టర్లు రెండు రకాలు కదా. ఒకటి మామూలు మేస్టర్లు, 5 ప్రైవేటు మేస్టర్లు. ప్రైవేటు మేస్టర్లే కొంచెం మంచివి. మనకి అప్పుడప్పుడు నెత్తి మీద వీపు మీద ప్రైవేట్ చెప్పినా మనం ఘాటుగా ఏడిస్తే పాము వచ్చి తిడుతుంది కదా. అందుకని మనమంటే కొంచెం చాలా భయభక్తులుట. భయభక్తులంటే నాకు తెలీదు, అలానే బామ్మ అంటుంది. బహుశా అగరొత్తులో బాబాయ్ కాల్చే సిగరొత్తులో అయి ఉండొచ్చని నాకు కొంచెం అవమానం. సాధారణంగా ఈ మేస్టర్లకి ఏం తెలియదు పాపం, పెద్దాళ్ళని అడిగితే కోంపడతారని భయం. అందుకని బడి అని ఒకటి పెట్టి మన్ని అడుగుతారన్నమాట. మనం అక్కడ పాపం చెప్తామా, వాళ్ళకి పాఠాలు రావు కదా. అప్పుడేమో ప్రైవేటు మాస్టరు వేషం వేసుకుని మన ఇంటికి వచ్చి, ఒరే బుడుగు బుడుగు 2 2 ఎంత అని అడుగుతాడు. ఇంకానేమో శ్రీరాముని దయచేతను పద్యం చెప్పమ్మా అని ఇలా ఏడుస్తూ అడుగుతారు. ఇక్కడ నేర్చుకున్నా మర్చిపోయి మళ్ళీ బళ్ళో అడుగుతారు. పాపం మనం చెప్తామా, వినరు. 2 రెళ్ళు 14 కాదు, నువ్వు అబద్ధం చెప్తున్నావు, నిజం చెప్పమ్మా అంటారు. పోనీ కదా అని మనం 7 అంటామా, అది నిజం కాదంటారు. మొన్నో రేపో దీపావళి అంటే ఏంట్రా అని ఒక ప్రైవేట్ మాస్టర్ అడిగాడా. వీడు బాగా పాతవాడులే, నా దగ్గర చిన్నప్పుడు పనిచేశాడు, చాలా 5 రోజులు అయి ఉంటుంది. నిన్న కొత్తవాడు వచ్చాడా వీడు అడిగాడు. పాతవాడికి చెప్పానురా, వెళ్ళి వాడిని అడుగు, లేకపోతే మీ నాన్ననో బాబాయినో అడుగు అన్నాను. మా బాబాయిని మాత్రం అడగొద్దు, ఎవరైనా 2 జడల సీతలు అడిగితేనే వాడు చెప్పుతాడు, సీతలు అడిగితే 13 ఎక్కం కూడా చెప్తాడు అని చెప్పాను. కాదమ్మా బుడుగు, నువ్వే చెప్పమ్మా అని ఏడ్చాడు మేస్టరు. మా బామ్మని అడిగి బెల్లం ముక్క పెడతాను, ఏడవకమ్మా అన్నాను. లేకపోతే మా బామ్మ ఒత్తుల పెట్టెలో కానీయో పదనాలో ఉంది తీసుకో అన్నాను. కాదమ్మా చెప్పాలి, బళ్ళో నిన్న చెప్పానుగా అదే చెప్పు అన్నాడు.
చూశావా, పచ్చి నిజం కాదది. బళ్ళో కూడా వాడే నన్ను అడిగాడు. నేను పోనీ కదా అని చెప్తే చీ రౌడీ వెధవా అని తిట్టి నెత్తి మీద ప్రైవేట్ చెప్పాడు. తర్వాత వాడేమిటో చెప్పాడు. మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ అడిగాడు. పోనీ కదా అని మళ్ళీ చెప్తే మళ్ళీ ప్రైవేట్ చెప్పాడు. అప్పుడేమో నేను ఘాటుగా ఏడిచేశా. బామ్మ వచ్చి ప్రైవేట్ వాడికి ఘాటుగా ప్రైవేట్ చెప్పేసింది. అప్పుడేమో పాపం బాబాయ్ వచ్చి అన్న బామ్మ అని బామ్మకి ప్రైవేట్ చెప్పాడు. నాన్న వచ్చి వెదవకానా అమ్మని, దీన్నే కొందరు బామ్మ అంటారులే, కోంబడతావా అని బాబాయ్కి ఘాటుగా ప్రైవేట్ చెప్పాడు. అప్పుడు బామ్మేమో అన్న కుర్ర వెధవ వాడిని ఎందుకు తిడతావురా అని నాన్నకి ప్రైవేట్ చెప్పింది. అప్పుడేమో అమ్మ వచ్చి ఒరే గోపాలం నువ్వు ఇలా రండి అని గదిలోకి వచ్చి నాన్నకి ప్రైవేట్ చెప్పింది. పాపం ప్రైవేటు మాస్టరు హడ్డిలిపోయి పారిపోయాడు. అప్పుడేమో లావుపాటి పక్కింటి పిన్నిగారి మొగుడు ఇలా నవ్వుతూ వచ్చి, ఏరా బుడుగు, మీ ఇంట్లో ఇవాళ దీపావళా అన్నాడు. అది అన్నమాట. దీపావళి అంటే పేలవడం. అందరూ ఘాటుగా ప్రైవేట్ చెప్పేసుకుంటే దీపావళి అంటారట. ఇలా అని బాబాయ్ కూడా చెప్పాడు అనుకో. కానీ ఇలా అయితే మా ఇంట్లోనూ, లావుపాటి పక్కింటి పిన్నిగారింట్లోనూ, మీ ఇంట్లోనూ, సినిమాల్లోనూ, పేపర్లోనూ ఇవన్నీ బాబాయ్ చెప్పాడులే, రోజు దీపావళి పండుగే అవుతుంది కదా. అందుకని శ్రీకృష్ణుడు ఇంకో దీపావళి పెట్టాలి. పాపం వాడికి 1070 10 ఇళ్ళున్నాయటగా. ఎక్కడికి వెళ్ళినా రోజు ప్రైవేటే. అందరికన్నా సత్యభామ గట్టిగా ప్రైవేట్ చెప్పేది కదా. అందుకని ఏడాదికోసారైనా ఇంట్లో దీపావళి పండుగ ఆపేసి ఆ చప్పుడు వినపడకుండా ఇంకా గట్టిగా చప్పుడు చేసే టపాకాయలు పేల్చాలని, అదే అసలు దీపావళి అని కృష్ణుడు చెప్పాడన్నమాట. బాబాయికి ఏందో పిచ్చి కథ చెప్తాననుకో, అది కాదు. ఆ రోజున రెండు జడల సీతలన్నీ గుమ్మంలోకి వచ్చి టపాకాయలు కాలుస్తాయి, ఇంచక్కా నవ్వుతాయి. మనం వాళ్ళని చూస్తూ రోడ్డు మీద వెళ్ళొచ్చు. అప్పుడేమో రెండు జళ్ళ సీతలన్నీ దీపాలలా వెలుగుతాయి, అందుకని దీపావళి అమ్మయ్య అని చెప్పాడు బాబాయ్. బాబాయ్ మొహం, వాడు ఏ పండుగ అడిగినా ఇలాగే చెప్తాడు. అట్ల తద్దికి సీతలే, దసరాకి సీతలే, సంకురాత్రికి సీతలే, భోగిమంటలకి సీతలే, అన్నింటికీ సీతలే వాడికి. అంతెందుకు, మొన్న దేవుడి గుళ్ళోకి వెళ్తున్నానా, నేను వస్తారా అని ఏడిస్తే బాబాయిని తీసుకెళ్ళానా. ఎవరో వచ్చి నువ్వెందుకు రోయ్ అంటే రెండు జళ్ళ సీత ఉంటుందిగా అన్నాడు. నేను ఆశ్చర్యపడిపోయి, పిచ్చి బాబాయ్, గుళ్ళో దేవుడు ఉంటారా, రెండు జళ్ళ సీతలు కావురా పిచ్చాడా అని చెప్పానా? వాడు మళ్ళీ గట్టిగా నవ్వేసి, పిచ్చి వెధవా, నా కళ్ళు పెట్టు చూడరా, నీకు గుళ్ళోనూ రాయిలోనూ రప్పలోనూ అన్నింటిలోనూ రెండు జళ్ళ సీతలే కనిపిస్తాయి అన్నాడు. నేను వాడి కళ్ళజోడు పెట్టు చూశాను. సీత లేదు, పీత లేదు, అస్సలు ఏమీ కనిపించలేదు. మాస్టర్ మనకి గుండె మీద గట్టిగా ప్రైవేట్ చెప్పినప్పుడు ఏం కనిపిస్తుంది? అలా ఉందన్నమాట. ఏం చేస్తాం, బాబాయ్ కర్మ. అసలు వాడు ఎప్పుడూ ఇంతే. నిన్నో రేపో మా గోపాలం వాడి మార్కులు చూసి, ఎరా నువ్వు కాలేజీకి ఎందుకు వెళ్తున్నట్టు అన్నాడా? రెండు జళ్ళ సీతల్ని చూడ్డానికి అనేసి ఇలా నాలుక కరుచుకుని ఏడ్చేశాడు. పోకిరి వెధవా అన్నాడు నాన్న. అలా అంటే నాకు తెలియదులే. ఏ దీపావళి గురించి కదో పాపం నీకు చెప్పుతున్నానన్నాను. ఏమిటో నాకు వయసును కొద్దీ మతిమరుపు ఎక్కువైపోతోందమ్మా ఇలా అని బామ్మ అంటుందిలే. బామ్మ కూడా వయసు ఎక్కువైపోతుందట. అప్పుడప్పుడు నాన్న కూడా వయసు ఎక్కిపోతుంది. నా కళ్ళజోడు ఎక్కడ పెట్టాదర్రా అంటాడు, నెత్తి మీద ఉందని మర్చిపోయి. దీపావళికి ఏమిటంటే టపాకాయలు బాగా కాల్చాలి. మరేమో అవి బాగా వినాలంటే ముందస్తుగా రేడియో మూసేయాలన్నమాట. సశేషం. మిగతా భాగం రేపు.